హలో అండి, అందరికీ నమస్కారం. TELUGINTI VANITHA ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. హోప్ మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని ఆశిస్తున్నాను. ఏంటి రేషన్ పరిచి కూర్చుందని అనుకున్నారా? కాదండి. ఈ వేళ మీకు వీడియోలో నేను అందరికీ యూజ్ఫుల్ అయ్యే, ఎస్పెషల్లీ మన హెల్త్ సీక్రెట్ అనే చెప్పచ్చు, మన ఆరోగ్యానికి సంబంధించి ఒక మంచి కాఫీ అనుకోండి. ఎందుకు కాఫీ అన్నాను అంటే, కాఫీ తాగితే ఎంత అందరికీ బ్రైట్గా బ్రెయిన్ అవుతుందో అంటే చూడండి, maximum mostly coffee or tea, coffee తాగే వాళ్ళందరూ కూడా రీఫ్రెష్ అవుతారు కదా. అలానే ఇది తాగడం వల్ల రీఫ్రెష్తో పాటు ఆరోగ్యానికి కూడా చాలా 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 మంచిదండి. సో ఇది ఎలా చేయాలి ఏంటి అనేది మీకు నేను చూపించబోతున్నాను ఈ వీడియోలో, ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start the video. <laughs> Okay అండి, మీకు ఇంతకీ ఇందులో ఈ ఇది ఏంటి, ఎలా చేయాలి, ఏంటి, ఎలా వాడాలి అన్నది నేను డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ధనియాలు. ఇదిగోకండి ధనియాలు చూస్తున్నారు కదా, ధనియాలు ఒక కేజీ ఉండాలి. అంటే నేను చెప్పే క్వాంటిటీకి హాఫ్ హాఫ్ చేసుకోండి. స్టార్టింగ్ నాకంటే అలవాటు కాబట్టి మేము మా ఇంట్లో నలుగురం పిల్లలతో సహా ఇదే తాగుతాం కాబట్టి కేజీ తీసుకున్నాను. అర నేను మీకు నేను చెప్పే మొత్తం మెజర్మెంట్స్లో హాఫ్ కేజీ అయితే హాఫ్ కేజీ స్టార్టింగ్ అంటే టెస్ట్ చేయాలి, టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందని అనుకునే వాళ్ళైతే హాఫ్ కేజీ అయితే హాఫ్ కేజీ, లేదా అందులో హాఫ్ అంటే పావు కేజీ అయినా చేసుకోండి. స్టార్టింగ్ ఎక్కువ చేసుకోవద్దు. నేను కేజీ లెక్కలు చేసుకుంటాను కాబట్టి మీకు నేను కేజీ కొలతలతో చెప్తున్నాను. నేను చెప్పిన వాటన్నిటిలో మీరు ఎంత క్వాంటిటీ చేద్దాం అనుకుంటున్నారో అన్నీ హాఫ్ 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 వేసుకోండి, ఓకేనా? ఓకే, ధనియాలు కేజీ. ఇవి వచ్చేసి సుగంధి వేర్లు అండి, మనకి మార్కెట్లో దొరుకుతాయి సుగంధి వేర్లు అని చెప్పి పచారీ సామాన్లు అమ్మే చోట ఉంటాయంట సుగంధి వేర్లు అని చెప్పేసి. సుగంధి వేర్లు అంటే ఇవి చలువ చేస్తాయి, అందుకనమాట ఇవి తీసుకోవాలి. సుగంధి వేర్లు సుగంధి వేర్లు వంద గ్రాములు. అలాగే మిరియాలండి, అందరికీ తెలిసిందే మిరియాలు, ఇవి యాభై గ్రాములు. అలాగే సొంటి, ఈ రెండు సొంటేనండి, కాకపోతే ఇది వేరేగా కొన్నాం, ఇది వేరేగా కొన్నాం. ఇలాగా ఇది సున్నంలో ఉడకబెట్టినట్టున్నారు, ఇది కూడా సున్నంలోనే ఉడకబెడతారు, బట్ లైట్ తక్కువ, చాలా తక్కువ సున్నం వేసి ఉండొచ్చు, అందుకే ఈ కలర్లో ఉంది. సొంటి కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ధనియాలు కేజీ, సుగంధి వేర్లు వంద గ్రాములు, మిరియాలు యాభై గ్రాములు, సొంటి యాభై గ్రాములు, అంతేనండి. అన్నీ తెలిసినవే నాకు తెలిసి. ఎటు వచ్చి ఒకవేళ తెలియకపోయి ఉంటే ఈ సుగంధి వేర్లు గురించే కొత్తగా విని ఉంటారు, తెలిసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం. ఈ సుగంధి వేర్లు తప్ప అన్నీ కూడా తెలిసిన ఇంగ్రీడియంట్సే, మన వంటింట్లో దొరికే ఐటమ్సే. అంటే ఏదో స్పెషల్ ఐటెం కదా, ఎక్కడికి వెళ్ళాలా, ఏం తెచ్చుకోవాలా ఏంటి అన్నంత కంగారు కూడా పడక్కర్లేదండి. మొత్తం అన్నీ కూడా మన ఇంట్లో రెగ్యులర్గా వాడే ఇంగ్రీడియంట్సే. సో కేజీ వంద గ్రాములు, యాభై గ్రాములు, యాభై గ్రాములు వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. లైట్గా దోరగా వేయించుకోవాలి. సపరేట్ సపరేట్గా వేయించుకోవాలండి. ఇది సపరేట్గా అన్ని వేటికి అవే సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. అండ్ మోరోవర్ ఇంకొకటి ఏంటంటే వీటిని వీలైతే కొంచెం దంచేసేయండి, దంచుకోండి. అంటే చిన్న చిన్న పీసెస్లో అవుతాయి కదా మనకి, వాటిని మనం వేయించుకుంటే తొందరగా వేగుతాయి. ఇలా అంటే వేగడం కష్టం కదా, పైన మాడిపోతుంది తప్ప లోపల వేగదు. కాబట్టి ఈ సుగంధ వేర్లు కూడా లైట్గా దంచుకోవాలి. ప్యాకెట్ ఓపెన్ చేసేసి దంచుకోవాలి. సుగంధ వేర్లు, సొంటి ఈ రెండు కూడా లైట్గా దంచుకుంటే చాలు. దంచుకొని వేయించుకోండి, మర్చిపోవద్దు. దీన్ని దంచక్కర్లేదు, మిరియాలు వేగిపోతాయి కాబట్టి, మిరియాలు ధనియాలు వేగిపోతాయి కాబట్టి వీటిని దంచుకోక్కర్లేదు. వీటన్నింటినీ కూడా దంచుకొని లైట్గా వేయించుకొని వాటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే మిక్సీ, లేదా మిల్క్ అయినా ఇచ్చేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో మిల్క్ ఇచ్చేసా, తర్వాత మళ్ళీ మిక్సీలోనే చేసుకుంటున్నా ఇంట్లోనే. మిక్సీ అంటే ఎనీ టైం మనకు లేట్ నైట్ అయినా కూడా ఇంట్లోనే కాబట్టి, మన చేతిలో ఉంది కాబట్టి ఎప్పుడైనా అందుబాటులో ఉంటుందని. సో అదనమాట. ఇవన్నీ కూడా వేయించుకొని దంచుకొని పౌడర్ చేసుకోవాలండి. ఈ పౌడర్ చేసుకున్న దాన్ని మనం ఇంతకీ ఎలా తీసుకోవాలి ఏంటి అని అనుకుంటున్నారా? ఆ వీడియోని మీకు నేను నెక్స్ట్ ఇంకో వీడియోలో చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? హెల్త్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ ఇంకో వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఆ హెల్త్ బెనిఫిట్స్ గురించి కానీ వాటి గురించి కానీ డీటెయిల్గా చెప్తే వీడియో చాలా లెంతీ అయిపోతుంది. సో ఇది చాలా చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చెప్పాను కదా, దీంతో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటనేది మీకు నేను ఖచ్చితంగా డెఫినెట్గా ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఈలోపు మీరు ఇవన్నీ తెచ్చుకొని రెడీగా ఉంచుకోండి ఈ వీడియో చూసిన తర్వాత, ఓకేనా ఫ్రెండ్స్? తెచ్చుకొని ఉంచుకుంటే నేను ఈలోపు నెక్స్ట్ వీడియో అంటే చేసేసి పౌడర్ అది ప్రిపేర్ మీకు నేను చెప్పాను కదా, వీటన్నింటినీ కూడా వేయించేసి పౌడర్ చేసేసి ఉంచిన తర్వాత వేయించేసి పౌడర్ చేసుకున్నాక అప్పుడు దాన్ని ఎలా వాడాలి ఏంటి అనేది కూడా మీకు నేను డీటెయిల్గా పర్టికులర్గా చెప్తాను. అలాగే వాడుకోవచ్చు, ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా మీకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా అండి? ఓకే then bye. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో ఉంటాను. అంతవరకు మీ TELUGINTI VANITHA. బాయ్.